అధ్యక్ష, ఎవరిని విమర్శించదలుచుకోలేదు. నీ ఇప్పుడే కాదు, ఎప్పుడు విమర్శించను కూడా, ఉన్న వాస్తవాలు చెప్పాలి.
కూర్చోండి.
ఆ రోజు అధ్యక్ష వినమ్మా,
మంత్రి గారు మాట్లాడుతుంటే మీరు ఏంటండి? మంత్రి గారు మాట్లాడతారు, మీరు మాట్లాడతారా?
ఆ వేళ అధ్యక్ష అధ్యక్ష
అరే మంత్రి గారు మాట్లాడితే, గౌరవ మంత్రి గారు మాట్లాడుతుంటే కూర్చోండి అమ్మా.
అధ్యక్ష అది అధ్యక్ష అది వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అది కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు అధ్యక్ష, కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు, కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు ఎవరైనా సరే ఈ రాష్ట్రానికి అధ్యక్ష
రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి. వాళ్ళు నుంచుంటే మీరు కూర్చుంటారా? అదేమన్నా మ్యాంట్రియా అండి?
అధ్యక్ష అధ్యక్ష ఎవరైనా ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి జరుగుతున్నటువంటి ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ ఒక కార్యక్రమం చేస్తే దాపరికం పెట్టదు అధ్యక్ష.
కూర్చోండి.
అది ఎప్పటికప్పుడు చెప్తుంటుంది. అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష ఎవరిని చూపించలేదు. ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష. మొత్తం తార్పన్లు కట్టి మొత్తం అది ఒక పక్క పెట్టండి అధ్యక్ష. అది మేము ఎందుకు అంటున్నామంటే బిల్డింగ్లు అధ్యక్ష, బిల్డింగు నేను ఆ రోజు అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు నేను సభలో ఉన్నాను అధ్యక్ష, నేను సభలో ఉన్నాను.
పాపం మా అన్నకు అవకాశం ఇవ్వలేదా? తాడేపల్లి అనుమతి ఇవ్వలే మా అన్నయ్యకి.
లాస్ట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సత్యబాబు గారు ఉన్నారు, నేను కూడా శాసనసభ్యుడిగా సభలో ఉన్నాను. 4 రోజులు అధ్యక్ష ఉపన్యాసం చేశారు. ఏంటని, ఏదైనా ఒక ఎస్ఎఫ్టీ కడితే 4,000 రూపాయలు కడతారు, లేకపోతే 4,500 కడతారు. ఆ రోజు వినండమ్మా, వినండి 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 వినండి
ప్లీజ్ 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 చెప్పనివ్వండి.
ఇది 5,000, మీ
రికార్డు ఇవ్వాలి,
అరే చెప్పనివ్వండి,
30,000, ఇది
రికార్డు ఇవ్వాలి,
చెప్పనివ్వండి, చెప్పనివ్వండి,
5,000, 30,000.
రికార్డు ఇవ్వాలి అధ్యక్ష. వినండి, మేము ఎందుకు ఇంత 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 కరప్షన్ ఎందుకు జరిగిందంటే అధ్యక్ష, ఆ వేళ సత్యబాబు గారు రికార్డ్స్ ఉన్నాయి, అసెంబ్లీలో రికార్డ్స్ ఉన్నాయి, ఇక్కడ రికార్డ్ 4,500 రూపాయలు కట్టవలసిన ఎస్ఎఫ్టి ఆ రోజు మనం అసెంబ్లీ, శాసన మండలి, అదేవిధంగా సెక్రటేరియట్ మనం కట్టి ఇది 6,000 రూపాయలు చిల్లరకి ఎస్ఎఫ్టి ఇచ్చేశారు.
చెప్పనివ్వండి.
మొత్తం Chandrababu Naidu గారు, నారాయణ గారు మొత్తం దోపిడీ చేశారని అధ్యక్ష 5 రోజులు అధ్యక్ష 6,000 రూపాయలు ఎస్ఎఫ్టి కట్టినటువంటి శాసనసభకి 5 రోజులు మాట్లాడారు అధ్యక్ష. ఋషికొండ అధ్యక్ష, ఋషికొండ ఎస్ఎఫ్టి ఎంత అధ్యక్ష? 26,000 రూపాయలు ఎస్ఎఫ్టి పెట్టి కట్టారు అధ్యక్ష. 26,000 ఎస్ఎఫ్టి, 26,000. సిగ్గుపడాలి, చేసిన తప్పు చేసి చెప్పకుండా సిగ్గుపడాలి అధ్యక్ష. వీళ్ళు ఇంకా ఎదురుదాడి చేస్తున్నారు, సిగ్గుపడాలి. 480 కోట్లు అదే డబ్బు పేదవాడికి ఇల్లు కడితే 26,000 మందికి ఇల్లు కట్టించవచ్చు.
ప్రజలకు ఇవ్వచ్చు.
26,000 మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే 26,000 మందికి కట్టించవచ్చు. దేనికి అధ్యక్ష? అదంట పర్యాటకం గురించి కట్టించారట. ఐదు రూముల అధ్యక్ష, ఒకటి ముఖ్యమంత్రికి, ఒకటి ఫ్యామిలీకి. అది చూస్తే అధ్యక్ష గుండె ఆగిపోద్ది అధ్యక్ష, ఎవరు చూడలేరు. ఇంత కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమైన దోపిడీ జరిగితే సిగ్గుపడాలి. మీకు కూడా, మీరు వస్తామంటే మీకు కూడా బస్సు వేసుకొని తీసుకెళ్లి చూపిస్తాం. అది చూస్తే ఒక్కడు మాట్లాడరు, ఒక్కడు కూడా మాట్లాడరు. ఇంత దారుణంగా 480 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు మీరా?
Please please
ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్టీ 25,000 కట్టింది ఎక్కడైనా ఉంది కదా చెప్పండి? 28,000 ఎస్ఎఫ్టీ ఎక్కడైనా ఉంది అధ్యక్ష? బాత్రూమ్ లో కమోడ్ అధ్యక్ష 13 లక్షలంట, 13 లక్షలంట, 13 లక్షలంట.
please మంత్రి
ఎక్కడైనా ఉందా?
గారు క్లోజ్ చేయండి
మీరు ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశాడని మీరు సిగ్గుపడకుండా మీరు ఇంక ఎదురుదాడి చేయడం ఇది భావ్యం కాదు. మీకు ఒకటే కోరుతున్నాను అధ్యక్ష, మేము అన్నింటితో చెప్తాం. అవసరం ఉంటే ఒక అరగంట సేపు చర్చించండి, చర్చ పెట్టండి, ఇంకా వాస్తవాలని మేము చెప్తాం.
ప్లీజ్.
ఇది చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసి, మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది. ఎప్పటికైనా సరే మీరు అది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను.